ఇప్పుడే అందిన వార్త, BRS కు మరో కీలక అగ్రనేత రాజీనామా, ఊహించని జలక్ అంటూ వార్తలు వస్తున్నాయండి. ఎవరా కీలక నేత ఏంటన్నది వీడియో రూపంలో తెలుసుకుందాం. వీడియోని పూర్తిగా చూడడానికి కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. చాలా మంది మీరు చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారు. దయచేసి లైక్ చేయండి. ఇన్ఫర్మేషన్ అందరికి రీచ్ చేసిన వారు అవుతున్నాం. చాలా మంది సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నారండి. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆల్ పైన ట్యాప్ చేయండి. ఇటువంటి ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ మిస్ అవ్వకుండా మీ ఫోన్ నోటిఫికేషన్ రూపంలో వస్తుందండి. BRS senior నాయకుడు, తెలంగాణ ఉద్యమంలో తనదైన పాత్ర పోషించిన సంగారెడ్డికి చెందినటువంటి బీరయ్య యాదవ్ ఆ పార్టీకి అయితే గుడ్ బై చెప్పారు. ఈ మేరకు తన సన్నిహితులతో కలిసి నిర్ణయం తీసుకున్నారు. ఆ పార్టీలో ఆత్మగౌరవం లేదు, బీసీలకు న్యాయం జరగడం లేదని ఆయన తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు. 2 రోజుల్లో తనకు జరిగే అన్యాయాలపై మీడియా ముందుకు ఆయన రానున్నట్లు కూడా సన్నిహితుల ద్వారా తెలుస్తుంది. మెదక్ ఎంపీ టికెట్ కోసం తీవ్రంగా ప్రయత్నించిన ఆయన చివరికి మాజీ ఐఏఎస్కు వెంకట్రామరెడ్డికి ఖరారు చేయడంతో మండిపడుతున్నారు. పార్టీలోని ముఖ్య నేతలు చెప్పుకునేవారు మాట మీద నిలబడ్డారని మండిపడుతున్నారు, నిలబడరని. ఇక BRS వీడనున్న ఆయన ఏ పార్టీలో చేరున్నారని తెలియాల్సి అయితే ఉంది. ఆయన పార్టీని వీడడంతో ఎన్నికల వేళ BRS కు కొంతవరకు నష్టం తప్పదని రాజకీయ వర్గాలు అయితే భావిస్తున్నాయి. తెలంగాణ సాధనలో అనగా 2001 నుంచి రాష్ట్రం వచ్చే వరకు తెలంగాణ ఉద్యమంలో ఉమ్మడి జిల్లా చురుకైన పాత్ర పోషించారు. తెలంగాణ భావజాల వ్యాప్తి కోసం కృషి చేశారు. ఆర్థికంగా తీవ్రంగా నష్టపోయిన ఆయన ఆవేదన వ్యక్తం చేస్తుంటారు. ఉద్యమంలో భాగంగా పోలీస్ కేసులు అయ్యా, లాఠీ దెబ్బలు తిని జైలు కూడా వెళ్లారు. అప్పటి నుంచి ఆయన పార్టీ నుంచి పదవులు కానీ ఆర్థికంగా ఎలాంటి ప్రయోజనాలు పొందలేదని బాధపడుతుంటారు. కాగా మెదక్ పార్లమెంట్ అభ్యర్థిగా అవకాశం కల్పించాలని BRS అధినేత KCR, working president KTR, జిల్లా మంత్రి హరీష్ రావు పలు సందర్భాల్లో స్వయంగా కలిసి అభ్యర్థించారు. తెలంగాణ రాష్ట్రంలో గొల్ల కుర్మల జనాభా ఎక్కువగా ఉందని, ఆ వర్గాలకు ప్రతినిధిగా మెదక్ నుంచి అవకాశం కల్పించాలని కోరారు. ఇక BRS రాష్ట్ర కార్యదర్శిగా సమర్థవంతంగా పనిచేసిన, పార్టీ కోసం పనిచేసిన ఆయన తమ లాంటి వారిని BRS party పక్కన పెట్టిందని బీరయ్య సన్నిహితుల వద్ద ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. మొత్తానికి కీలక నేత పార్టీని వీడడం ఒకంత పార్టీకి డ్యామేజ్ అవుతుందని రాష్ట్ర రాజకీయ